నమస్తే అండి, నేను రజాక్. తిరుపతి సంఘటన. సో చాలామంది అంటున్నారు మీరు భయపడ్డారా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే రెచ్చిపోయేవాళ్ళు కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు కదా, వైసీపీ ప్రభుత్వం ఉంటే కనుక చెలరేగిపోయేవాళ్ళు కదా, సో కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీకి నష్టం జరిగిద్దని చెప్పేసి మీరు మాట్లాడట్లేదా, ఏం అమ్ముడు పోయినారా అన్నట్లుగా కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. ముందు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నిజంగా ఈ తిరుపతి సంఘటన ఏదైతే జరిగిందో అది నిజంగా బాధాకరం, అసలు జరగాల్సింది కాదు, బట్ జరగకూడదు జరిగింది. ఎవరైతే ఒక 6 మెంబర్స్ చనిపోయినారట, వాళ్ళ ఆత్మకి ముందుగా శాంతి చేకూరాలని చెప్పేసి మనం మాట్లాడుకుందాం, వాళ్ళు కోరుకుందాం. రెండోది ఏంటంటే, ఇక వైసీపీ పార్టీ అయితే ఎదురుదాడి అయితే స్టార్ట్ చేసింది అనమాట. అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టినాడు, రోజారెడ్డి ప్రెస్ మీట్ పెట్టింది, అదేవిధంగా ఇంతకుముందు ఈ టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి ఆయన ప్రెస్ మీట్ పెట్టినాడు. వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మెజారిటీ నాయకులంతా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అదేవిధంగా వాళ్ళ టీవీ ఛానల్ అయితే కనుక 24/7 రాత్రి నుంచి ఎరక్కొట్టుడు కొడుతున్నారు ఈ సంఘటన మీద. మళ్ళీ చాలామంది అన్న విషయం ఏంటంటే మీరు అమ్ముడు పోయినారా, అమ్ముడు పోవాల్సిన పని అయితే లేదు ఈ విషయంలో. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రెచ్చిపోయేవాళ్ళు కదా, మరి ఈ విషయంలో మీరు రెచ్చిపోవట్లేదా? రెచ్చిపోవడానికి ఏముంది? ఒక విషయం అయితే ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నాను, దీంట్లో దాచుకోవడానికి అయితే ఏం లేదు. ఒక రిలీజియన్తో కూడినటువంటి వ్యవహారం ఇది. సో మనం కొంచెం గట్టిగా మాట్లాడినాం అనుకో, మా మతాన్ని అంటారా, మీరు ముస్లిం కదా అనే ఒక దాన్ని తీసుకొచ్చేదానికి కూడా కొంతమంది సిద్ధంగా ఉంటారనమాట. అందుకోసం ఇలాంటి విషయాల్లో స్పందించాలంటే ఆచితూచి స్పందిస్తూ ఉంటాం అనమాట. అదే సేమ్ రిలీజియన్ అయితే కనుక మ్యాటర్ వేరేలా ఉంటుంది, బట్ వేరే రిలీజియన్ కాబట్టి మనం కొంచెం మాట్లాడితే కనుక హట్ అవుతారు అనమాట. అంటే దాన్ని రాజకీయంగా చేయడానికి వాడుకుంటారు అనమాట. అందుకోసం అని చెప్పేసి ఆచితూచి మాట్లాడతారు. ఇక్కడ దాక్కోవాల్సిన పని లేదు, లేదా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇక్కడేం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం కారణంగా అక్కడేం స్టాంపేడ్ జరగలేదు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళడం కారణంగా జరగలేదు, లేదంటే టీడీపీ జనసేన పార్టీ మెయిన్ నాయకులు వెళ్ళడం కారణంగా అక్కడేం జరగలా. అక్కడ ఏం జరిగిందనేది ముందు తెలుసుకుంటే మనం దానికి సంబంధించి రియాక్ట్ అవ్వడానికి అవకాశం ఉందా లేదా, లేదంటే దీన్ని రాజకీయంగా వాడుకోవడం కోసం మాత్రమే వాడతామా అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఇక్కడ రెండో విషయం చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న టైంలో ఇదే రియా హాస్పిటల్లో ఆక్సిజన్ సిలిండర్లు అండగా 10-11 మంది చనిపోయినారు. ఒకసారి వీడియోలు ఉంటే చూడండి, యూట్యూబ్లోనే ఉంటాయి అనమాట. సో రియా హాస్పిటల్లో జరిగింది ఇది. రాయలసీమ ప్రాంతానికి సంబంధించి, తిరుపతి ప్రాంతానికి సంబంధించినటువంటి హాస్పిటలే, ప్రభుత్వ హాస్పిటల్. అది ఎందుకు జరిగిందో, ఎందుకు జరగాల్సి వచ్చిందో కూడా క్లియర్గా ఉంటుంది అన్నమాట. రోజారెడ్డి గారు విపరీతంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఆమె గురించి నేను తర్వాత మాట్లాడతాను. ఫస్ట్ నేను ఈ ఆరుగురికి సంబంధించి, ఈ మరణాలకు సంబంధించి, అదేవిధంగా కొంతమంది క్షతగాత్రులు, కొంతమంది గాయాల పాలైనారు, అది ఇది అని చెప్పేసి తెలుస్తుంది కదా, దానికి సంబంధించి ముందు మాట్లాడిన తర్వాత దాంట్లో నా తప్పు ఉంటే ముందుగా నేను క్షమాపణ కోరుతాను. ఫస్ట్ ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి జనాభా అయితే డే బై డే బాగా వెళ్తున్నారు, లక్షలు వెళ్తారు, కోట్ల మంది వెళ్తారు. సో సంవత్సరానికి కోట్ల మంది జనాభా వెళ్ళి అక్కడ దర్శించుకుంటారు దేవుణ్ణి. అయితే ఏమంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తప్పుందా, పవన్ కళ్యాణ్ గారి తప్పుందా, బీజేపీ పార్టీ తప్పుందా, లేదంటే అధికారులు తప్పుందా, ఎమ్మెల్యేలు ఎంపీలు తప్పుందా అని అడిగే ముందు ఒక విషయాన్ని గమనించండి. నిజంగా ఇక్కడ అధికారులదే తప్పుంటే, ఇక్కడ ప్రభుత్వానిదే తప్పుంటే నువ్వు ఎప్పుడు తప్పు పట్టాలా? ఎవ్రీ డే తప్పు పట్టాలా. ఎందుకంటే ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అనిత గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు, మిగిలిన టీటీడీ చైర్మన్ ఉన్నారు, అదేవిధంగా ఈవో ఉన్నారు. సో మరి రోజు జరిగింది ఈ ఒక్కరోజు ఎందుకు జరిగింది? జరగడానికి రీజన్ ఏంటి? బేసిక్గా నేను ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్పాలనుకుంటున్నాను. మీరు చూడండి, ఒక గొర్రెల మంద వెళుతూ ఉంటుంది రోడ్డు మీద ఆహారం కోసం. ఆ గొర్రెల మంద వెళుతూ ఉంటుంది. ఆ గొర్రెల కాపరి దాన్ని తీసుకెళ్తాడు. అక్కడ 100 నుంచి 200 గొర్రెలు ఉన్నా ఒక్క గొర్రె ఇంకో గొర్రెని ఎప్పుడు చంపడం మీరు చూడరు. అన్నీ కూడా సేమ్ వెయిట్తో ఉంటే, సేమ్ హైట్తో ఉంటే, పక్క పక్క నడుచుకుంటా తోచుకుంటా వెళ్తే, కానీ ఎక్కడా కూడా గొర్రెలు చనిపోయినట్టు మీకు తెలియదు. అదేవిధంగా ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, వీటి విషయంలో చూసుకుంటే గుంపుగా వెళ్తున్నటువంటి, మనకంటే బరువులో అధిక శాతం ఉండేటటువంటి ఏ గేద గుంపుగా వెళ్తున్నప్పుడు తోసుకొని కాళ్ళు ఇరిగిపోయి కీళ్ళు ఇరిగిపోయి చచ్చిపోయేది ఎక్కడ కూడా ఉండదు. కానీ జంతువులకు ఉన్నటువంటి సంస్కారం, జంతువులకు ఉన్నటువంటి వ్యవహారం, జంతువులకు ఉండేటటువంటి నిబద్ధత మనుషులకు లేదా అనేది నాకైతే అనిపిస్తుంది. ఇక్కడ రిలీజియస్ పరంగా కాదు నేను చెప్పేది. మొన్నటికి మొన్న పుష్ప సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగితే, సారీ, సంధ్యా థియేటర్ దగ్గరికి అల్లు అర్జున్ గారు వస్తే మనం అంటాం బేసిక్గా గొర్రెల మందలా ఎగబడ్డారు, లేదంటే గేదెల మందలా ఎగబడ్డారు, జంతువుల్లా ఎగబడ్డారు. కానీ జంతువులే పద్ధతికి వెళ్తున్నాయి కదా, మనుషులు ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడ కొన్ని జంతువులు రావడం కారణంగా తొక్కిసలాట జరిగిందా మన పుష్పకి సంబంధించినటువంటి ప్రీమియర్స్ రోజున? నిన్న గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో తర్వాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఎందుకు జరిగింది? నెంబర్ 2, ఇక ఇక్కడ తిరుపతి తిరుమల దేవస్థానానికి వస్తాం. అందరూ భక్తితోనే కదా దేవుని దైవాన్ని చూడడానికే కదా వెళ్ళింది. దైవం చూస్తున్న దగ్గరికి వెళ్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత నిబద్ధతతో ఉండాలి. ఎంతసేపటికి వెళ్ళి నేను చూసేయాలి, నా మొక్కు నేను తీర్చుకోవాలనే కాంక్ష ఉంది తప్ప, అరే పక్కన ఉన్న మనిషి ఎంత ఇబ్బంది పడుతున్నాడో కాబట్టి అతన్ని కూడా మనం జాగ్రత్త. అసలుకి అందరూ అక్కడ సమన్వయంగా ఉంటే, సహనంతో ఉంటే ఈ తొక్కిసలాట జరిగేదా? ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఈ తొక్కిసలాట జరిగేదా? మొన్న థియేటర్ దగ్గర అయినాయండి, లేదంటే నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లు అవనండి, ఈరోజు ఇక్కడ దైవ సన్నిధిలో అవనియండి, జరగడానికి ఆస్కారం ఉండేదా? తప్పు ఎవరిలో ఉంది? అసలు మనలో నిబద్ధత ఉందా? ఒక దైవం దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒక దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత క్రమశిక్షణతో ఉండాలి, అది మన దగ్గర ఉందా? ఫస్ట్ మనల్ని మనం చెప్పిన తర్వాత గవర్నమెంట్ దగ్గరికి వస్తావు. గవర్నమెంట్ గురించి కూడా మాట్లాడతా, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతా, పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మాట్లాడతా నేను. కానీ మన దగ్గర ఉందా? ఆ క్రమశిక్షణ ఎక్కడికి వెళ్ళింది?
చిన్నపిల్లలు ఉంటే తొక్కిసలాట, పెద్దోళ్ళు ఉన్నా తొక్కిసలాట, వయసు మీద పడిన వాళ్ళు ఉన్నా తొక్కిసలాట. ముందు మనం మాత్రమే దేవుణ్ణి చూడాలి, పక్కనోడు దేవుణ్ణి చూడకూడదు. అదేం దరిద్రం నాకు అర్థం కాదు. నాకు గరికపాటి నరసింహారావు గారు, అదేవిధంగా మన చాగంటి కోటేశ్వరరావు గారు అప్పుడప్పుడు వాళ్ళ ప్రవచనాలు వింటూ ఉంటా అనమాట. ఏదో ముక్కోటి ఏకాదశి వచ్చిందంట, అందుకోసం అని చెప్పేసి గంపగుత్తుగా పోయినారంట. ఒక వీడియోలో చెప్తాడు మన ఎవరో గరికపాటి నరసింహారావు గారు, దైవం మనిషిలోనే ఉంటాడు, మనలో 100 రకాల పాపాలు పెట్టుకొని ఒక్క రోజుగా మనం అక్కడికి వెళ్తే ఆ టెంపుల్లోకి వెళ్ళేసి అందరూ అదే ద్వారం గుండా వెళ్తే కనుక మన పాపాలేమి పోవు. మనం మంచి చేస్తేనో, 10 మందికి ఉపయోగపడేలా ఉంటేనో, 10 మందికి సాయం చేస్తేనో మనకు మంచి జరిగింది తప్ప, మనం చేసినన్ని పాపాలన్నీ చేసేసి దేవుడి దగ్గరికి వెళ్ళేసి నీళ్ళల్లో మునిగి తలనీలాలు అర్పించుకున్నంత మాత్రాన పుణ్యం రాదు అని చెప్పేసి ఆయన చెప్తాడు. కానీ మనుషులు అలా కాదే, అన్ని రిలీజియన్స్లో ఈ రోజున పరిస్థితి ఎలాగ ఉంది ఇంచుమించు. ముందు మానవత్వం చూడండి అయ్యా, తర్వాత మిగిలిన చూడండి అంటే కాదు కాదు, మనకి దేవుడే కావాలి అక్కడ. ఆ దేవుని చూసేయాలి అర్జెంటుగా, పక్కన చచ్చిపోయినా పర్లేదు దైవ మందిరంలో. సో తప్పు ఎవరిదంటారు? ప్రభుత్వం అంటారు, మంది అంటారు. అది ఏ ప్రభుత్వం ఉన్నా సరే, వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలో కూడా ఇలా జరుగుంటే నేను ఇదే విధంగా మాట్లాడుతుండేవాడిని. ఎందుకంటే మన దగ్గర నిబద్ధత, మన దగ్గర విధానం, మన దగ్గర క్రమశిక్షణ లేకపోతే ప్రజలుగా ఎంతమంది అధికారులు మనల్ని అదుపు చేయగలుగుతారు? దైవ మందిరంలో కూడా పోలీసులు నిరంతరం లాఠీలు పట్టుకొని కొడతా ఉండాలా భక్తుల్ని? నాకు తెలియక అడుగుతున్నాను. తర్వాత అక్కడేదో వాళ్ళు వైర్లు కట్టుకుంటున్నారంట, పోలీసుకి సంబంధించినటువంటి అధికారి ఏదో తీశాడంట, ఒక్కసారిగా 2000 మంది పరిగెత్తుకుంటూ వచ్చారంట. ఎందుకంత కంగారు? టికెట్స్ ఈ రోజు కాబట్టి 2 రోజులు ఉంటాయి, ఏమవుతుంది? లేదు, ఎవరో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన రివ్యూలు ఇస్తూ ఉంటాడు, గ్రేట్ ఆంధ్రలో పనిచేస్తాడు మూర్తి గారు. రీసెంట్గా ఏదో టెంపుల్కి పోయినాడంట, సేమ్ ఇదే సిచ్యువేషన్ అంట. దేవుడు అక్కడ ఉండగా, అంటే ఒక దాదాపు ఒక 200 feet 500 feet డిస్టెన్స్లో ఉండగా దూరం నుంచి దైవ దండం పెట్టుకుని తిరిగి వచ్చేసినాడంట. అరే ఏం పోతుంది? మనలో క్రమశిక్షణ లేకపోతే ప్రభుత్వాలు నిందించడానికి ఎలా అవుతుంది? నెంబర్ 1. ఇక ప్రభుత్వం విషయానికి వస్తా. ప్రభుత్వం శ్రద్ధ పెట్టట్లేదు అనుకుంటున్నారా? TV5 BR Naidu గారు, నాకు తెలిసి ఒక టీటీడీ చైర్మన్ కావచ్చు, టీటీడీ ఈఓ కావచ్చు, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం అంటే సంవత్సరానికి ఏదో అంటే tirumala tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదా, అంటే ఉత్సవాలు లాంటివి జరిగినప్పుడు ఆ ఉత్సవాల టైంలో మాత్రం వీళ్ళు బయటకు వచ్చి ఇవి జరుగుతుంది ఇవి జరుగుతుంది ఏదో చెప్తూ ఉంటారు. బట్ నేను చూసిన బిఆర్ నాయుడు గారు ఎవరైతే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏఐ టూల్స్ ఉపయోగించుకొని డిజిటలైజ్ చేసుకొని వాళ్ళకు ఒక ట్యాగ్స్ ఇచ్చి వాళ్ళ ఏ టైంకి వస్తే వాళ్ళు ఎలో చేస్తారో ఆ వాటన్నిటికి సంబంధించి చూసుకుంటా పోయి, అదేవిధంగా ఏదైతే ఆ ఘాట్ వెళ్ళే కొండ ఎక్కేటటువంటి దారి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి రాళ్ళు అవన్నీ పడిపోతే, అదేవిధంగా లైట్స్ కూడా పోతే వాటన్నిటిని ఏపిస్తూ ఉంటే ఆయన వచ్చిన కాడ నుంచి ఆయన పైన ఆయన చేసుకుంటూ పోతున్నాడు, ఈవో గారు ఆయన పైన ఆయన చేస్తూ ఉంటున్నాడు.
అంటే ఇప్పుడు ఈఓ గారు, ఆ బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఇంకా క్యూ లైన్ దగ్గర నిలబడి బాబు నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు అని చెప్పాలా? నాకు అర్థం కావట్లేదు అది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అలసత్వం ఎస్ కొంతమేర అయితే కనిపిస్తుంది. మేజర్గా అక్కడ ఉన్నటువంటి ఇష్యూ మొత్తాన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఇష్యూగానే చూపించడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే సడన్గా ఏవో వైర్లు తీసినారు, బారికేడ్లు తీసినారు, అందరూ ఎక్కువ వచ్చేసినారు అన్నట్లు చెప్పడం జరుగుతుంది. ఒక విషయం అయితే చెప్తాను, ఏ పోలీస్ అధికారి కూడా ఎదుటి మనిషి చచ్చిపోవాలని కోరుకోడు. బట్ వాళ్ళ ఏదైనా లోపం ఉంటే ఉండొచ్చు, దానికి సంబంధించినటువంటి విచారణ జరిగిన తర్వాత సదరు అధికారుల మీద చర్యలు అయితే తప్పనిసరిగా తీసుకుంటారు అలసత్వం ప్రదర్శిస్తే కనుక. బట్ టెంపుల్స్ ఇలాంటివి జరగాల్సింది కాదు. రెండు, రోజారెడ్డి గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టేసి పవన్ కళ్యాణ్ రాజీనామా చేయి, చంద్రబాబు నాయుడు రాజీనామా చేయి, మన హోమ్ మినిస్టర్ గారు రాజీనామా చేయండి అని చెప్పేసి ఓ ఊకదంపుడు ఉపన్యాసం ఇస్తున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళడం వల్ల, పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళడం వల్ల, హోమ్ మినిస్టర్ గారు అక్కడికి వెళ్ళడం వల్ల జరగల. ఒకవేళ అధికారులు తప్పుంటే వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకుంటారు. రెండు, మనలో క్రమశిక్షణ లేకపోతే ప్రజలుగా ఎంతమంది అధికారులు వచ్చినా మనల్ని ఏం చేయలేరు. ఏం మన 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 క్రమశిక్షణ లేకపోతే ఎవడేం చేస్తాడు? ఒక్కసారిగా గంపగొత్తుకెళ్ళి ఆ విధంగా నేను మళ్ళీ చెప్తున్నా కదా, గొర్రెల మంద అలా వెళ్ళినా కానీ గొర్రెల మీద ఏ గొర్రె చావదు, గేదెల మంద అలా పోయినా కానీ ఏ గేదె చావదు, కానీ మనుషులు మాత్రమే పోతారు. మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇది సినిమా ప్రీమియర్స్లో అదే జరిగింది, ఈరోజు ఇదే జరిగింది. తప్పు ఎవరి దగ్గర ఉందో ఒకసారి ఆలోచించుకోండి. రాజకీయ నాయకుల్ని టార్గెట్ చేయడం ఎంత విషయం పెద్ద. చంద్రబాబు నాయుడు సరిగ్గా తీసుకోలేదు, పవన్ కళ్యాణ్ సరిగ్గా తీసుకోలేదు, హోమ్ మినిస్టర్ తీసుకోలేదు. మరి ఇన్ని రోజులు జరిగింది, ఈ ఒక్క రోజు జరిగడానికి కారణం ఏంటి? రోజు జరగాలి కదా. చంద్రబాబు నాయుడు పాలన బాగోకపోతే ప్రతిరోజు అక్కడ స్టాంపేడ్ జరగాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిది బాగోకపోతే ప్రతిరోజు జరగాలి. అదే హోమ్ మినిస్టర్ గారిది బాగోకపోతే ప్రతిరోజు జరగాలి కదా ఇలా తొక్కిసలాట్లు. కానీ ఈ రోజు ఎందుకు జరిగింది అంటే లోపం మనలో ఉంది, కొంచెం అధికారుల్లో కూడా ఉంది, నిర్లక్ష్యం కనిపించింది. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే నిర్లక్ష్యంగా ఉన్నటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోండి. అదేవిధంగా ప్రజలు కూడా క్రమశిక్షణతో ఉండడం అలవాటు చేసుకోండి. దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు అట్లీస్ట్ సినిమా థియేటర్ దగ్గర ఎలాగో మన దగ్గర క్రమశిక్షణ ఎలా ఉంది, అట్లీస్ట్ దైవం దగ్గరికి వెళ్ళినప్పుడు క్రమశిక్షణ ఉండొచ్చు కదా. అది పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, ఏదో భక్తుల మనోభావాలను దెబ్బతీయాలని కాదు నాకు. ఏ మతమైనా సరే, రేపు చర్చికి వెళ్ళినా సరే ఒక క్రమశిక్షణలో వెళ్ళండి, మసీదుకి పోయినా క్రమశిక్షణలో పోండి, ఏదైనా టెంపుల్కి వెళ్తే క్రమశిక్షణగా ఉండండి. ఎదుటి వ్యక్తి అదే ప్లేస్లో మన అమ్మో మన చెల్లో మన తల్లిలో ఉంటే మనం మీద పడం కదా, లేకపోతే తొక్కు ఇలా తోసుకొని వెళ్ళిపోం కదా, రెస్పెక్ట్ఫుల్గా పోతాం కదా దేవుడి దగ్గరికి. అదే గౌరవంతో దేవుడి దగ్గర ఉండండి. ఎదుటి మనుషులు కూడా దైవాన్ని చూడండి, ప్రతి ఒక్కళ్ళు మంచిగా ఉంటుంది. చివరాఖరికి అల్టిమేట్గా దైవాన్ని చూడాల్సింది మనలో మననే. విగ్రహంలోనో లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో కనిపించదు దైవం. చివరాఖరికి మనలో మనల్లోనే దైవాన్ని చూసుకోవాలి.
సో అదే పరిస్థితి, అంతకుమించి అయితే ఏం లేదు. ఇప్పుడు రోజారెడ్డి గారు వాళ్ళకి రాజకీయాలు కావాలి ప్రస్తుతానికి, దానికి సంబంధించిన తర్వాత మాట్లాడతా. అంబటి రాంబాబు వీళ్ళందరికీ ఏంటంటే ఈ ఇష్యూని ఇంకొంచెం పెద్ద చేసి చంద్రబాబు నాయుడు తప్పు చేసినాడు, పవన్ కళ్యాణ్ తప్పు చేసినాడు, హోమ్ మినిస్టర్ తప్పు చేసింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని దించేయాలా, రాజీనామాలు చేయాలా, వీళ్ళకి ఇదే అజెండా, ఇంతకు మించి ఏమి ఉండదు. అసలు రీజన్ ఏంది, ఎందుకు జరిగింది, తప్పు ఎక్కడ ఉంది, ఎవరు చేసినారు, ఏంది రీజన్? ఒకవేళ రోజు తప్పు జరిగితే రోజు తప్పు, ఇలా ఒక వరుస పెట్టి జరిగితే కానీ చంద్రబాబు నాయుడు తప్పు చేస్తున్నాడని ఆయనకు గవర్నెన్స్ రాదు కాబట్టి ఆయన్ని రాజీనామా చేయించాలని అనాలి, లేదా పవన్ కళ్యాణ్ చేయించాలా, లేదా హోమ్ మినిస్టర్ గారిని చేయించాలని అనాలి. ఇదే రోత ఏదో ఏకాదశి అంట ఒక్కసారి పడ్డారు, అక్కడికి 7-8 కౌంటర్లు ఎన్నో పెట్టారంట, రోజుకి 40,000 టికెట్లు అన్నీ ఇస్తున్నారంట. అంత చేసుకుంటా ఒక కౌంటర్లు జరిగితే మొత్తాన్ని కూడా అసలుకి తూర్పారు పట్టేస్తున్నారు. దీన్ని ఏ విధంగా మాట్లాడాలో కూడా అర్థం కాదు. అసలుకి రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఇవన్నీ కూడా డే బై డే చచ్చిపోతున్నాయి. ఇలాంటివి వచ్చినప్పుడు పరోక్ష అందరికీ కూడా మనం సపోర్ట్ ఉండాల్సింది పోయి ఇదేం రాజకీయం నాకు అర్థం కావట్లేదు. నేను ఇప్పటివరకు ఈఓస్ని కానీ చైర్మన్స్ కానీ పెద్ద ఎప్పుడు టీటీడీ చైర్మన్స్ ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టరు, ఎప్పుడు అకేషనల్. మన ఈఓ ఉన్నారు ఆయన పెడుతున్నారు, తర్వాత మన బిఆర్ నాయుడు గారు పెడుతున్నారు, ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి వివరిస్తున్నారు. అయినా దీని మీద రాజకీయం చేయడం ఏదైతే ఉందో నాకైతే అర్థం కావట్లేదు.